రైతు సోదరులకు నమస్తే. మీరు చూస్తున్నారు మన తెలుగు కిసాన్ యూట్యూబ్ ఛానల్ అండి. మనమైతే ఏ వీడియో తీసినా అక్కడ స్తంభం ఉంటుంది అయితే చెప్పాము. వీడియో లెంత్ అయితే చిన్నగా ఉంటుంది, అయితే అందరూ అయితే చూడనీకైతే ప్రయత్నించండి. మనమైతే మొదటి దఫా ఎరువులుగా DAP plus soil kit అయితే వేసుకోవడం జరిగింది. తర్వాత మనము మీద స్ప్రే చేసే మందులు అయితే మోనో ఆస్పేట్ స్ప్రే చేస్తాము మొదటి డోసుగా. రెండో డోసుగా మనము కోల్ఫాసు ప్లస్ కస్టోడియా స్ప్రే చేసాము. మన మిర్చి పంట అయితే ఈ విధంగా ఉంది ప్రస్తుతానికి. మన దాంట్లో పురుగు కానీ తెగుళ్ళ రోగం కానీ అన్నీ క్లియర్ అయిపోయినాయి. మనకి ఇప్పుడు మేజర్గా ఏంటంటే మనకు మిర్చిలో ముడత కనిపిస్తుంది. ముడత కింది ముడుతుంది లైట్గా, మీది ముడత అయితే హెవీగా కనిపిస్తుంది. మనమైతే ఈరోజు మూడో డోసుగా మంచి కాంబినేషన్ మందులు అయితే తీసుకోవడం జరిగింది. మనము BN crop science వారి GrandX తీసుకున్నాము. ఈ చిల్లీ స్పెషల్ అన్నమాట ఇది. ఈ యొక్క పనితనం ఏంటంటే మనకు మిర్చిలో వస్తున్నటువంటి మీది ముడత కానీ కింది ముడత కానీ ట్రిప్స్ కానీ తామర పురుగు కానీ అన్ని విధాలుగా ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది సైడ్ బ్రాంచెస్ కూడా వస్తాయి దీంతో. మనకు మిర్చిలో సైడ్ బ్రాంచెస్ వస్తే మనకు చెట్టు గుబురుగా అవుతుంది కాబట్టి మనకు దిగుబడికి రావడానికైతే ఉపయోగపడుతుంది, ఎక్కువ దిగుబడి రానికి. మనము ఇందులోకి గరుడ కంపెనీ వారి పోలీస్ తీసుకున్నాం కాంబినేషన్గా. మన ఎకరానికైతే ఇది ఒక పావు లీటర్ తీసుకున్నాము, 250 ml. ఇది ఒక 40 గ్రామ్స్ తీసుకున్నాము. చూడండి మన మిర్చి అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం మందులు అయితే కలిపేది కూడా స్క్రీన్ పైన ఇస్తాను నేను. మందులు అయితే ఏ విధంగా కలుపుతామో, మేము కొడుతున్నామో లేదో అయితే మీరైతే చూడాలి కదా. మనమైతే స్ప్రే చేస్తున్నామనే కలుపుతాం కదా. ఇప్పుడు నేను వీడియో తీయడానికి ఎవరు లేరు కాబట్టి నేనే తీసుకుంటున్నా ఒకరిని. సో మనైతే ఈ విధంగా ఉంది మిర్చి పంట. ఏ వీడియో తీసినా అక్కడ స్తంభం ఉంటుంది అని చెప్పాము. మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రిజల్ట్ అయితే ఏ విధంగా ఉంటుందో మనం ఒక ఈరోజు డేట్ వచ్చేసి అయితే 29వ నెల 2025. మనము సరిగ్గా 6 రోజుల కన్నా 5 రోజుల కన్నా మనం వచ్చి మన మిర్చి పంట అయితే ఏ విధంగా ఉందో చూద్దాము. అక్కడైతే సరిహద్దు చెట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఒకసారి మీరే గమనించండి. మంచిగానే కనిపిస్తుందని నేను అనుకుంటున్న వీడియో. ఇగో చూడండి ముడత అయితే ఏ విధంగా ఉందో. ఈ ముడత ఇక్కడికి ఆగిపోయి చెట్టు అయితే ఏ విధంగా వస్తుందో, రిజల్ట్ మరి ఎలా ఉందో అనేది అయితే మనం ఒక 6 రోజులకు చూసుకుందాము. మనమైతే స్ప్రే చేసే మందులు BN crop science వారి GrandX, ఇది కొత్త మందు అండి, చిల్లీ స్పెషల్ అనమాట. పోలీసు గరుడ కంపెనీ వారి పోలీసు. వీటి రిజల్ట్ అయితే ఎలా ఉందైతే మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.